గీతా ప్రెస్ వారి మధుర గాథలులో నుంచి ఇవాళ పంతొమ్మిదవ కథ సత్యం పలుకు, సత్యమేవ జయతే అని మనం విన్నాం కూడా. కాబట్టి సత్యం ఎప్పుడు కూడా మనకి దీర్ఘకాలంలో జయాన్ని శుభాన్ని కలిగిస్తుంది అని కథ సారాంశం. ఒక బందిపోటు దొంగ ఉన్నాడు. అతని పని ఏమిటంటే దారులు గాయటం, దొంగతనాలు చేయటం, ప్రజలను కొట్టడం, పీడించటం, వారి ఆభరణాలన్నీ దోయటం, ద్రవ్యాన్ని విలువైన వస్తువుల్ని అపహరించి మాయమైపోవటం, అంటే కనపడకుండా వెళ్ళిపోవటం, మాయమవటం అంటే ఇక్కడ చాలామంది నాడు చంపాడు, వాడికే తెలియదు ఎంతమందిని అంతం చేశాడు, ఎన్ని పాపాలు చేశాడో కూడా వాడికి లెక్కలేదు. రోజు అదేనా ఎప్పుడైనా లెక్కెట్టుకుంటాడు వాడు మాత్రం. కాబట్టి అంతులేని పాప పాపి అతడన్నమాట. అయితే ఒక రోజున ఒక స్థానంలో ప్రవచనం జరుగుతోంది. ఓ సాధువు గారు చెప్తున్నాడు అనమాట ప్రవచనం. అక్కడికి చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి ఆ ప్రవచనాలు వింటూ ఉంటారు. సాధారణంగా ఈ ప్రవచనాలన్నీ రాత్రిపూట జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోతుంటారు. ఈ పెద్ద పెద్ద వాళ్ళు కూడా చాలామంది ధనవంతులు కూడా వచ్చి వింటూ ఉంటారు. ఆ ప్రవచనం చెప్పినటువంటి స్వామీజీకి కాస్త ఆర్థిక సహాయం కూడా చేసి వెళుతూ ఉంటారు. ఆ రోజున దొంగ కూడా ఈ ప్రవచనం దగ్గరికి వచ్చాడు. అక్కడ గమనించి బాగా పెద్ద ధనవంతుడు ఎవరో ఆయన్ని దారి కాచి వెళ్ళేటప్పుడు పదంతా ఆ ప్రవచనం అంతా అయిపోయిన తర్వాత దారి కాచి ఆ వెళ్ళేవాడిని పట్టుకుని ఆయన దగ్గర అన్నీ ఊడ్చుకుందాం అనుకున్నాడు. అయితే ప్రవచనం దగ్గరికి వచ్చాడు కాబట్టి ప్రవచనం కూడా వింటున్నాడు. మరి ప్రవచనంలో ఉండేదంతా కూడా మంచే కదా, మంచి మాటలు ఆ స్వామీజీ చెబుతున్నాడు సాధు. ఏదైనా సరే ఓ పుస్తకం కానీ ఏదైనా మనం చదువుతున్నప్పుడు మనం ఎంత మంచివాళ్ళమైనా ఆ పుస్తకం యొక్క ప్రభావం మనలో పడుతుంది కొంత. అయితే మనం మంచివాళ్ళం కాబట్టి చెడ్డ పుస్తకం చదివితే ఒకవేళ ఏదైనా చెడ్డ అంశాలు అందులో ఉంటే అవి మనం తొలగించేసుకుంటాం, మంచినే మనం పెంచుకోవటానికి ప్రయత్నిస్తాం. అలాగే సినిమాల్లో చూస్తాం కదా, దొంగలు ఉంటారు, దోపిడీగాళ్ళు ఉంటారు, అలాగే నాయకుడు ఉంటాడు, ప్రతి నాయకుడు ఉంటారు. ఇద్దరు చేసే పనులు అన్నీ మనం చూస్తాం. మనకి ఆ నాయకుడు చేసేటువంటి మంచి పనులే గుర్తుంటాయి, వాటినే మనం అనుసరించడానికి ప్రయత్నిస్తాం. అలాగే దుర్మార్గులు ఆ దుర్మార్గానికి సంబంధించినటువంటి పనులు ఆ ప్రతి నాయకులు చేసే వాటిని గుర్తుపెట్టుకుని చేస్తూ ఉంటారు కదా. కాబట్టి ప్రభావం ఉంటుంది. అలాగే ఈ దొంగకేం చేయ జరిగిందంటే ఆ మంచి మాటలన్నీ మనసులో ఎక్కినాయి. ఆ ప్రవచనకర్త చెప్పేటువంటి స్వామీజీ గారు చెప్పేటువంటి మాటలన్నీ ఎక్కినాయి చక్కగా. అరే దొంగతనం చేయకూడదు అనుకున్నాడు. సరే అందరూ వెళ్ళిపోయిన తర్వాత వచ్చాడు స్వామీజీ దగ్గరికి. స్వామీజీ, మీరు చెబుతుంటే విని నాకు నేను చేసిన పాపాలకి నాకు భయం వేస్తుంది, మరి నేను బందిపోటు దొంగను కదా, మరి వృత్తి నాకు ఇంకేం చేతరాదు, ఇంకొంచెం వృత్తి, దీన్ని ఎలా విడిచిపెట్టాలి నాకు అర్థం కావటం లేదు అన్నాడు. ఇంకేమైనా నాకు సలహా చెప్పన్నాడు. అయితే నువ్వు సత్యమే పలుకు అన్నాడు. వృత్తి మానమని చెప్పలా, సత్యమే పలుకు అన్నాడు. మరి ఆ వృత్తిలో ఉండి సత్యం పలకటం అంటే సాధారణమైన విషయమా? కష్టం కదా. సరే సాధు ఆలోచించాడు, అలాగే అనుకున్నాడు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడు సాధు. అలాగే ఈ గృహానికి, తన గృహానికి తాను వచ్చాడు దొంగ. అందరూ బందిపోటు ఒక రోజున ఏం చేశాడంటే రాజుగారింటికి కన్నం వేయాలని వెళ్ళాడు, దొంగతనానికి అనమాట. రాజుగారింటి ఆ భవనంలోకి లోపలికి పోతుండగా కాపలా వాడు అడిగాడు, ఎవరో నువ్వు అని. నిజమే చెప్పాడు, నేను బందిపోటు అన్నాడు. ఆ కాపలా వాడికి ఆశ్చర్యం వేసింది, అరే ఇంత డైరెక్ట్గా బందిపోటునని చెబుతున్నాడు, ఈయన ఎవరో పె లోపల ఉన్న పెద్దవాళ్ళ తాలూకు అయ్యి ఉంటాడు, అందుకే ఆయన కోపం వచ్చి నువ్వెవరో అని అడిగితే నన్ను అడుగుతావా నువ్వు బందిపోటాను అన్నాడు. అంటే బందిపోటని అనుకోలే ఆ కాపలావాడు, ఎవరో పెద్దింటి అయినా ఆయన అనవసరంగా అడిగాను కావచ్చు, అందుకని అట్ట బాధపడి అని ఉంటాడులే అని అనుకుని సరే లోపలికి వెళ్ళు అన్నాడు. ఆయన లోపలికి వెళ్ళాడు. శుభ్రంగా అక్కడ కావాల్సినవన్నీ చూశాడు, ఏమేమి ఉన్నాయని. అక్కడ మరి ఓ బంగారు పెట్టి కనపడింది. ఆ పెద్ద పెట్టె నెత్తిన పెట్టుకున్నాడు, బయలుదేరాడు, బయటకు వచ్చాడు. వస్తుండగా మళ్ళీ కాపలాదారుడే ప్రశ్నించాడు, ఏమిటి ఇదని. ఆభరణాలు పెట్టాయా అన్నాడు. అరే ఏదో అవసరమైంది ఏదో తీసుకుపోతున్నాడు అని అనుకున్నాడు, కానీ పెద్దవాడు కదా, ఆయన దొంగతనం ఎందుకు చేస్తాడు అని ఆ బందిపోటు అనుకోలేదు కదా. అట్లాగే ఇంత పెద్దవాడిని నేను వెళ్ళేటప్పుడు ఎవరైనా అడిగి బాధించాను కావచ్చు, ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా లోపల నుంచి ఎవరైనా బాధిస్తున్నాను ఏమిటని వివరం, అందుకని ఆ పెద్ద మనిషి కోపం వచ్చి ఉండి అట్లా చెప్తున్నాడు అనుకున్నాడు. సరే వెళ్ళిపోమన్నాడు. బయటకు వచ్చాడు. అరే వెళ్ళేటప్పుడు నేను నిజమే చెప్పాను, వచ్చేటప్పుడు నిజమే చెప్పాను, అంటే నిజము యొక్క అంటే సత్యము యొక్క ప్రభావం ఇంత గొప్పగా ఉందన్నమాట అనుకున్నాడు ఆ దొంగ. ఏమంటేనే ఆ బాబాజీ మీద కూడా చాలా గౌరవం పెరిగింది. తన భయం కూడా మాటు మాట మాయమైపోయింది, భయం మాయమైపోయింది. ఇక ఎప్పుడు కూడా భవిష్యత్తులో దొంగ చేయడం చేయకూడదు, ఎందుకంటే సత్యం యొక్క ప్రభావం ఏమైంది, వెళ్ళేటప్పుడు అడ్డగించలేదు ఎవరు, వచ్చేటప్పుడు అడ్డగించలేదు, కాపలా నుండి కూడా అంగీకరించాడు. కాబట్టి సత్యం ఇంత గొప్పదన్నమాట అనుకుని హాయిగా ఇంటికి వెళ్ళిపోయాడు. సత్యం మీద మహావిశ్వాసం ఏర్పడింది. ఇక దోపిడీ చేసి తీసుకుపోతున్నాను అనుకున్నాడు, ఇంకెప్పుడు చేయకూడదు అనుకున్నాడు. ఇదే ఆ తర్వాత కాపలావాడు వదిలిపెట్టడానికి కారణం ఏంటంటే మహా గొప్ప ఇంటివాడై ఉంటాడు, అయి ఆ లోపలే కోటలో గొప్ప ఇంటివాడు అయి ఉంటాడు, కోపం వస్తుందేమని వదిలేశాడు కదా. ఆ తర్వాత ఇక తెల్లారింది, కోలాహలం బయలుదేరింది రాజభవనంలో, అరే ఆభరణాలు పెట్టిపోయింది అని. ఆ తర్వాత విచారణలో ఈ కాపలావాడు చెప్పాడు, ఇలా రాత్రి జరిగిందండి విషయం అని. వెంటనే ఆ దొంగ దగ్గరికి భటులు పంపించారు, ఆ దొంగదని దొంగని తీసుకొచ్చారు. అప్పుడు అతను అప్పుడు కూడా ఏం చెప్పాడంటే జరిగిందంతా చెప్పాడు, సత్యమే చెప్పాడు. అప్పుడు రాజుగారికి చాలా ఆనందం వేసింది, ప్రసన్నుడయ్యాడు అతని పట్ల, దొంగ పట్ల. ఆ దొంగని భవనానికి ప్రధాన రక్షకుడిగా నియమించాడు అన్నమాట. ద్రవ్యం కోసం ఇంకా దొంగకి లూటీ చేయాల్సిన అవసరం రాలేదు. అంటే ఒక సత్యమానికి నిలబడటం వలన తన జీవితం సాఫీగా సాగటానికి కావలసిన మార్గం ఏర్పడిందన్నమాట. కాబట్టి సత్యం వలన ఏమైంది, ఇప్పుడు సర్వాధిక మహాపాపమైన అసత్యాల్ని విడిచేశాడనమాట. సత్యాన్ని పట్టుకున్నాడు, అన్ని పాపాలకి మూలమైనటువంటి అసత్యాన్ని వదిలేశాడు. కాబట్టి ఈ కథ మనకేం బోధిస్తుందంటే అసత్యానికి మించిన పాపరాశి లేదు. అసత్యాన్ని ఎప్పుడైతే మనం వదిలేస్తామో అప్పుడు మనకి మన పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయని ఈ కథ సారాంశం. స్వస్తి. అందుకే సత్యహరిశ్చంద్రుణ్ణి ఇప్పటికీ మనం గుర్తుకుంటాం, గుర్తుంచుకుంటాం. ఎందుకు? ఆయన తన కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు, చివరికి తన భార్యనే మంగళసూత్రాన్ని కూడా అమ్మాల్సి వచ్చిన కూడా తన సత్యాన్ని విడనాడలేదు. తన చివరి కాటి కాపరిగా ఉండటానికి కూడా సిద్ధపడ్డాడు. అందుకే ఆ సత్యహరిశ్చంద్రుణ్ణి ఇవాళ దాకా మనం చెప్పుకుంటున్నాం. అంటే ఎవరినైతే మనం చెప్పుకుంటామో ఎల్లకాలం వాళ్ళు ఎప్పుడు కూడా అక్కడ స్వర్గ సుఖాలను అనుభవిస్తుంటారని ఒక సూక్తి కూడా ఉంది కదా మనకి. కాబట్టి ఎప్పుడైతే అంటే చిరంజీవులు అన్నమాట వాళ్ళు. చిరంజీవులు అంటే ఎలా? వాళ్ళు చేసిన పనుల ద్వారా. కాబట్టి సత్యానికి అంత విలువ ఉంది. కాబట్టి సత్యానికి కట్టుబడి ఉండండి అని చెప్పి ఈ కథ ద్వారా మనకి సందేశాన్ని అందించారు. స్వస్తి.